యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బ్రాండ్ నాదే అంటే బ్యాండ్ వాయిస్తారు ప్రజానికం. అది బాబు గారు అయినా సరే, అంటే నాయుడు అయినా సరే, రెడ్డి జగన్ మోహన్ రెడ్డి అయినా సరే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి పంపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇంకా ఇరవై మందికి చేరే విధంగా మీరే కృషి చేసినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రజలు ఆషామాషి ఎర్రి వాళ్ళు కాదు. ఆంధ్ర ప్రజానికం దేశానికి దిక్సూచి అయ్యారు. మనకు పరిపాలన కావాలి, అభివృద్ధి కావాలి, చిన్న పిల్లలకు చదువు కావాలి, అటు తర్వాత వైద్యం కావాలి, అటు తర్వాత చదివినటువంటి వాళ్ళకి ఉద్యోగం కావాలి. లేనిపోని అపోహలు, లేనిపోని మాకు వద్దు అనేది సంకేతం పంపించారు. పరిపాలన ఇచ్చినాం, పరిపాలన ఇచ్చిన తర్వాత మీరు కరెక్ట్గా పని చేయండి, పని చేయకపోతే బ్యాండే అని ప్రజలు, అది రెడ్డి అయినా సరే, అటు తర్వాత నాయుడు అయినా సరే అనే సంకేతం ఇచ్చినట్లు ఉంది. ఇది అందరి రాజకీయ నాయకులకు వర్తిస్తుంది. మామూలుగా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ దిక్సూచిగా మారింది అని అనుకోవచ్చు. రైతులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అటు తర్వాత మెయిన్గా ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కావచ్చు, అటు తర్వాత ఎన్నో రకాలైన పేదరికం ధరలు కావచ్చు, అన్నీ కూడా పనిచేశాయి. వాళ్ళ కడుపు మంట, ఆ మంట ఏ రూపంలో వచ్చిందో గమనించాల్సి ఉంది. అంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు మా బ్రాండే, మావే కొనసాగుతాము, మాదే అంటే బ్యాండ్ వాయిస్తారు జనాలు. గమనించండి, బాబుకు వర్తిస్తుంది, అటు తర్వాత రెడ్డికి వర్తిస్తుంది. జనాలు సీరియస్ అయితే మీకు సీరియల్లో కూడా నటన చేసే అవకాశం కల్పించరు అనేది జగన్ ఓడిపోవడానికి కారణం అనేది చూపించారు ఈ జనాలు. లేకుంటే ఇష్టానుసారం ఇష్టానుసారం పరిపాలన, ఇష్టం వచ్చినట్టు పరిపాలన కొనసాగిస్తే మినిట్ మినిట్ సోషల్ మీడియాను గమనిస్తూ ఉన్నారు. ఎవరు అబద్ధాలు ఆడుతున్నారు, ఎవరు నిజాలు మాట్లాడుతున్నారు, ఎవరు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనేది కూడా జనాలు గమనిస్తూ ఉన్నారు. సోషల్ మీడియా ఆషామాషి కాదు. సోషల్ మీడియా కన్నా, దినపత్రికల కన్నా, ఎయిర్టెల్ ఎయిర్టెల్ సపోర్టు ఛానల్స్ కన్నా ప్రజలు ప్రజలు అన్నీ తెలుసుకుంటూ ఉన్నారు. ఎచ్చల్ రాజకీయానికి యథేచ్ఛగా సేవ పలుకుతూ ఉన్నారు మన ఆంధ్ర ప్రజానికం అనేది నిరూపించారు. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగ కృష్ణయ్య. నమస్తే.